Welcome to New TV Telugu. Tollywood లో ఈ మధ్య వరుసగా శుభవార్తలు వినిపిస్తున్నాయి. కొందరు హీరోలు వివాహ బంధంలోకి అడుగు పెడుతుండగా మరికొందరు తల్లిదండ్రులుగా ప్రమోషన్స్ పొందుతున్నారు. తాజాగా స్టార్ హీరో Rana Daggubati తండ్రి కాబోతున్నారు అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం అవుతోంది. ఆయన అర్ధాంగి మిహికా గర్భవతి అని, త్వరలోనే దగ్గుబాటి కుటుంబంలోకి కొత్త సభ్యుడు రాబోతున్నారని టాక్ నడుస్తోంది. దిగ్గజ నిర్మాత డి రామానాయుడు వారసత్వాన్ని కొనసాగిస్తున్న దగ్గుబాటి కుటుంబంలో సురేష్ బాబు తనయుడిగా రానా ఇప్పటికే మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. వెంకటేష్ కుమారుడు ఇంకా చిన్నవాడు కావడంతో దగ్గుబాటి తదుపరి తరం రానా దంపతుల బిడ్డతో ప్రారంభం కాబోతుందని అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కూడా మిహికా గర్భవతి అంటూ వార్తలు వచ్చాయి. అయితే అప్పుడు ఆ ప్రచారాన్ని రానా దంపతులు ఖండించారు. కానీ ఇప్పుడు మరోసారి ఈ వార్త తెరపైకి రావడంతో అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఈసారి ఈ వార్త నిజమేనని ఓ మంచి రోజు చూసుకొని అధికారికంగా ప్రకటించాలని వారు భావిస్తున్నట్లు సమాచారం. ఈ వార్తలో నిజమెంతో తెలియకపోయినా ఇది సోషల్ మీడియాలో దావానంగా వ్యాపిస్తుంది. రానా అభిమానులు అప్పుడే శుభాకాంక్షలు తెలుపుతూ పోస్టులు పెడుతున్నారు. తమ అభిమాన హీరో తండ్రి కాబోతున్నాడన్న వార్తతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ప్రచారంపై రానా గాని ఆయన కుటుంబ సభ్యులు గాని ఇంతవరకు స్పందించలేదు. వారు అధికారికంగా ప్రకటన చేస్తేనే ఈ వార్తల్లో ఎంత నిజముందో స్పష్టత వస్తుంది. అప్పటి వరకు వేచి చూడాల్సిందే.